నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనంతలక్ష్మి అమ్మగారు. అమ్మగారితో మాట్లాడదాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, ఆషాఢ మాసం వచ్చేస్తుంది.
నమస్తే తల్లి. అవునమ్మా,
ఆషాఢ మాసం అనగానే మనకు ఫస్ట్ గుర్తుకొచ్చేది గోరింటాకు.
అవునమ్మా.
ఎక్కడున్నా కానీ తీసుకొచ్చి కంపల్సరీ ఎప్పుడు పెట్టుకోకుండా ఆ మాసంలో పెట్టుకోవాలి కొంచెమైనా అంటారు. అయితే గోరింటాకు యొక్క విశిష్టత ఏంటమ్మా? అయితే ఆ మాసంలోనే ఎందుకు పెట్టుకోవాలి అంటారు ప్రత్యేకంగా?
గోరింటాకు అన్నది దాని పేరే తెలుస్తుంది. గోరు అంటూ ఆకు, గోరుకు అంటుకుంటుంది. సంస్కృతంలో దాన్ని నఖరంజని అంటారు. అంటే గోళ్ళకి రంగేసేది. మనం ఇప్పుడులాగా ఇవి నెయిల్ పాలిష్లు వేసుకునే పని ఉండేది కాదు పూర్వకాలం. హాయిగా గోరింటాకు పెట్టుకుంటూ ఉండేవారు. ఒకసారి కొంచెం తగ్గంగానే మళ్ళీ పెట్టుకుంటూ మళ్ళీ పెట్టుకుంటూ ముందు నారింజ రంగులో ఉన్న 2-3 సార్లు ఏటపడికి ఎర్రని పగడపు రంగులోకి వచ్చేసేవి గోళ్ళు.
అవును.
ఎప్పుడూ ఎర్రని గోళ్ళు ఉండేవి చాలామందికి. ఇలా సహజంగా రంగు ఉండి ఒకసారి అంటూ అంటుకున్నాక పోకుండా ఉండేటటువంటిది గోరింటాకు. ఈ గోరింటాకు రంగు వేయడంతో పాటుగా ఆరోగ్యానికి కూడా మంచిదంటారు. ఎందుకంటే ఇది ఆషాఢమాసం అన్నాం కదా, ఆషాఢమాసం అంటే వేసంకాలంలో చివరి భాగం.
అవును.
బాగా వేడిగా ఉంటుంది వాతావరణం, శరీరం వేడెక్కువ ఉంటుంది. ఎప్పుడైతే గోరింటాకు పెట్టుకుంటామో లోపల ఉన్న వేడినంతా అది తీసేస్తుంది. మీరు గమనించండి, గోరింటాకు ఇలా పెట్టుకోగానే చలేస్తున్నట్టు ఒంట్లోంచి వేడంతా లాగేస్తున్న భావన వస్తుంది.
అవును. అవును. అవును.
ఏదైతే మేహపు ఉడుక్కు అంటారో అది ఒంట్లో ఉన్నటువంటి దాన్నంతా బయటికి లాగేసే లక్షణం గోరింటాకు ఉంది.
గోరింటాకు
తప్పనిసరిగా అరికాళ్లల్లో అరచేతుల్లో పెట్టుకోమన్నారు.
పెట్టుకుంటా. అవును.
గోళ్ళకి పెట్టుకుంటే మంచిదే, పెట్టుకోకపోతే కూడా కనీసం అరచేతులు అరకాళ్ళు పెట్టుకున్నట్టయితే లోపల నుంచి ఉన్నటువంటి వేడినంతా గోరింటాకు లాగేస్తుంది.
వస్తుంది.
దానివల్ల శరీరం చక్కగా ఉంటుంది. ఇది మామూలు విషయం. మరి ఇప్పుడే ఎందుకు పెట్టుకోమన్నారు? ఇప్పుడే ఎందుకు పెట్టుకోమన్నారంటే వాన పడంగానే ఏం జరుగుతుంది, గోరింటాకు మీద ఉన్నటువంటి ఆకు మీద నీళ్ల చినుకులు పడిన కొద్దీ దాంట్లో ఉన్న ఎర్ర రంగు అంతా కారిపోతుంది.
ఆహా!
2-3 రోజులు వరుసగా వాన పడిన తర్వాత ఆకు కోసి పెట్టుకున్నట్టయితే అసలు పెద్దగా పండదు, లేత నారింజ రంగులో ఉంటుంది ఎంతసేపు ఉన్నా.
ఆ! పండదు.
అదే వాన పడకుండా ముదురుగా ఉన్నటువంటి ఆకు బాగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు వానలు పడడానికన్నా ముందు గనక పెట్టుకున్నట్టయితే ఎర్రగా పండుతుంది.
ముందు.
సో దాంట్లో ఉన్నటువంటి రసం పోకుండా మనం వెంటనే పెట్టుకోవడానికి తగినటువంటి కాలం ఆషాఢమాసం.
ఆషాఢమాసం.
అందుకే చమత్కారంగా చెప్తూ ఉంటారు, ఆషాఢమాస ప్రారంభంలో పెద్ద వానలు ఉండవు గనక ఎర్రగా పండుతుంది.
అవును.
ఆషాఢమాసం చివరిలో మళ్ళీ పెట్టుకుంటారు, అప్పుడు ఎర్రగా పండదు.
అవును.
చూసావా, నీ విరహం ఎక్కువగా ఉంది కనుక ఎర్రగా పండింది, తగ్గిపోయింది కనుక పండింది అని చమత్కారంగా మనం చెప్పుకుంటూ ఉంటాం.
కాబట్టి అవును. మాటలు.
కారణం ఏమిటంటే ఆకులో ఉండేటటువంటి రంగు కారిపోవడం కారిపోకపోవడం అనేటటువంటిది కారణం. అది అంతకన్నా మరొక విషయం ఏం కాదు. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదమ్మా. ఎందుకు ఈ కాలంలో తప్పనిసరిగా పెట్టుకోమంటారు అంటే, ముఖ్యంగా కాళ్ళకి చేతులకి పెట్టుకోవడంలో ఉన్న విషయం ఏంటంటే, ఆడవాళ్ళు నిరంతరం నీళ్లల్లో పనిచేస్తూ ఉండేవాళ్ళు పూర్వం, ఇప్పట్లాగా కాదు కదా పాపం.
అవును.
పైగా నీళ్లల్లో వెళ్ళారంటే చేతులు నీళ్లల్లోనే ఉండేవి, కాళ్ళు కూడా.
కాళ్ళు కూడా నీళ్ళలో.
ఏది వంటింట్లో నుంచి బావి దగ్గరికి వెళ్ళి ఆ వానలో ఆ తడి కాళ్లతో వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి వంటింట్లో చేసి మొత్తం అంతా సాధారణంగా ఎట్లాంటి ఇళ్లల్లోనూ వంటిల్లు తడి ఉంటుంది కదా.
అవును. అవును. అవును.
ఇప్పట్లాగా కాళ్ళ కింద మ్యాట్స్ వేసుకుంటే మడికి పనికిరాదు. మడంటే మరీ సంప్రదాయబద్ధంగా ఉండే చాదస్తులు ఇల్లే కాదమ్మా, సామాన్యంగా పెద్దగా మడి పాటించిన ఇళ్లల్లో కూడా వంటింట్లో డోర్ మ్యాట్స్ లాంటివి పెట్టుకోరు.
ఆ! ఆ!
ఎందుకంటే అది వంటింటి శుభ్రానికి పనికిరాదని.
అవును. అవును. అవును.
అట్లాంటప్పుడు ఎప్పుడూ తడుండనే ఉంటుంది.
హ్మ్.
తడిలో ఉండడం వల్ల కాలి వేళ్ల మధ్య పాచిపోవటం కానీ,
హ్మ్.
లేదంటే గోళ్ల చుట్టూతా ఒండ్రు పోయడం కానీ ఉండేది. ఇప్పుడు మనకి ఒండ్రు పోయడం తెలియదు కానీ ఆ రోజుల్లో ఉండేది.
హ్మ్.
సన్నని దుమ్ము తడి ఎక్కువసేపు కాలి గోరు దగ్గర ఉన్నట్టయితే ఆ తడి పైకి వెళ్ళిపోగా పైది ఆవిరైపోతే ఆ గోళ్ళ దగ్గర ఇక్కడ ఉంటుంది కదా ఈ చిగుళ్ళు, ఇక్కడ దుమ్ము లాంటిది పేరుకుపోయి పేరుకుపోయి పోయి ఒండ్రు పోయడం అంటారు.
హ్మ్. హుహు.
తర్వాత అది కాలు దగ్గర గోరు చుట్లుగా అట్లా ఇట్లా రావడం ఉంటుంది. మా తర్వాత చేతులకు కూడా గోరు చుట్లు, పిప్పి గోళ్ళు, అంటే పనులు చేసి గోళ్ల చివర్లు అరిగిపోయి దాన్ని సరిగ్గా శ్రద్ధగా చూసుకోక దాంట్లో నీళ్లు నిలిచి మొత్తానికి ఇన్ఫెక్షన్ అయ్యి గోళ్ళంతా ఇంతంత లవణ వాచి గోరు చుట్టూ, ఆ తర్వాత గోరు చుట్టూ అయిన తర్వాత పిప్పి గోరు వస్తుంది.
అవును. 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 హ్మ్.
అంటే ఈ గోరుకి వేలికి మధ్య సంబంధం లేకుండా గోరు ఉంటూ ఉంటుంది. మధ్యలో కిందెక్కడో కనెక్షన్ ఉంటుంది, ఈ మధ్యలో ఉండకుండా ఇక్కడ ఖాళీ ఉంటుంది, దాంట్లో పదార్థాలు గుచ్చుకోవడం ఇట్లాంటివన్నీ ఉండిపోవడం జరుగుతూ ఉంటాయి.
అవును. పైన. హ్మ్.
పిప్పిగోళ్ళు అంటారు, అవి బాధ పెడుతూ కూడా ఉంటాయి.
అవును. అవును. హ్మ్.
ఇవి రాకుండా ఉండడానికి ఈ గోరింటాకు ఉపయోగపడుతుంది.
పడుతుంది. అవును.
ఖాళీకి గనక గోరింటాకు పనంతా అయిపోయిన తర్వాత రాత్రిపూట ఇంకా తడిలోకి వెళ్ళము అని అనుకున్నప్పుడు కాలికి గోరింటాకు పెట్టుకుని పడుకున్నట్టయితే లోపల ఉన్నటువంటి పాచిపోయింది కూడా ఏదన్నా ఉన్నా కాళ్ళి వేళ్ల మధ్య తడి ఉంటే, తడి నిలవ ఉంటే పాచిపోతుంది.
అవును. హ్మ్. గోరింటాకంటే మళ్ళీ ఆకే కదమ్మా! జనరల్ కోన్స్ మళ్ళీ అట్లాంటివి ఏం వాడకూడదు.
అవి కాదు, వాటి వల్ల మీరేదో సరదాకి డిజైన్లు పెట్టుకుంటున్నారు కానీ ఆకంటే ఆకే.
అవును. అవును. హ్మ్. ఆకే. అవును.
చెట్టు నుంచి ఆకు కోసుకొని వచ్చి చక్కగా రోట్లో వేసి రుబ్బేవాళ్ళు ఆ రోజుల్లో.
హ్మ్. <chuckles>
ఇప్పుడు మిక్సీలో వేస్తున్నాం, మిక్సీలో నలుగుతుందో లేదో నాకు కొంచెం అనుమానమే, చాలా కష్టపడాలి.
అవును. అంటే జనరల్‌గా గోరింటాకు పెట్టుకోవాలి కదా అని చెప్పేసి, ఏ మాకిక్కడ ఏం దొరుకుతదిలే అని చెప్పి కోన్స్ తెచ్చుకొని పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు కదమ్మా!
ఉంటారమ్మా తప్పనిసరిగా.
సో, దానికోసం అడిగా. ఆ!
ఆ కోన్స్లో కెమికల్స్ ఉంటున్నాయి, కొన్ని బాధాకరంగా కూడా ఉంటున్నాయి, కొన్ని రకాల ఇబ్బందులు కలుగుతున్నాయి.
ఆ!
పైగా కోన్ పెట్టుకుంటే నల్లగా పండుతూ ఉంటుంది, చాలా ముదురు రంగులు కెమికల్స్ అవి.
అవును. అవును.
అంత నల్లగా శరీరతత్వం మరీ వేడి శరీరతత్వం అయితే తప్ప అందరికీ నల్లగా ఏం పండదమ్మా.
పండదు. అవును.
మామూలుగా ఇది ఆరోగ్యం ఎలా ఉంటుందంటే గోరింటాకు చూడగానే మంచి వాసన రావాలి. గోరింటాకు రుబ్బుతూ ఉంటే కమ్మని వాసన వచ్చి తిందామనిపిస్తుంది, అంత బాగుంటుంది.
అంటే
తిన్నా కూడా తప్పేం లేదమ్మా.
అంటే అమ్మ జనరల్గా విలేజెస్ ఊర్లో అయితే నూరితే పక్కింటి వాళ్ళకు కూడా ఇస్తారు, ఇవ్వాలి అంటారు. అంటే ఇవ్వాలి వెనకాల కూడా ఇంకేదన్నా ఉంటుందా?
అంటే మంచిదని పంచుకోవడంలో ఉన్న విశేషం అంతే.
విశేషం అంతే. ఎస్.
అది నా మంచి నీకు కూడా పంచాను రేపొద్దున వాళ్ళు ఇంకోటి ఇస్తారు. దాన్ని ఎప్పుడూ కూడా కాగితాల్లో పెట్టడం, గిన్నెల్లో పెట్టడం చేయరు. స్టీల్ గిన్నెలు వాటిల్లో అయితే ఆకులో పెడతారు, ఎందుకంటే రంగు అంటుకుంటుందని.
అవును.
ఆకులోనే గనక పెట్టినట్టయితే ఏదో పల్లెటూళ్ళు అయితే బాదం ఆకులు అవి ఉంటాయి కదమ్మా, అట్లాంటి వాటి ఇప్పుడైతే మనం ప్లాస్టిక్ కవర్లో పెట్టుకోవచ్చు.
అవును. అవునమ్మా. అవును.
అంటే రంగు పీల్చేసుకుంటుంది బట్టలో కానీ, అది రంగు అంతా పీల్చాక పిప్పే కదా మిగులుతుంది.
ఆహా! అవును.
అందువల్ల అట్లా చెయ్యకూడదు. అది ఒక్కసారి రంగు అంటుకుందంటే అది శాశ్వతంగా ఉండిపోతుంది.
ఉండిపోతుంది.
అందుకే గోళ్ళకి పెట్టుకోవడంతో పాటు తలకు కూడా పెట్టుకుంటూ ఉంటారు.
అవునవును.
జుట్టుకు పెట్టుకుంటే కూడా ఒక్కసారి గోరింటాకు పెట్టుకున్న తర్వాత ఎర్రబడినటువంటి జుట్టు, ఆ జుట్టు వెంట్రుకలు చివరిదాకా వెళ్ళాల్సిందే తప్ప అది పోదు రంగు.
పోదు. అవును.
తప్పనిసరిగా పెట్టుకుంటూ ఉంటారు. తర్వాత తలకి సంబంధించిన రంగులు వాడేటటువంటి ప్రతి దాంట్లోనూ బేస్ గోరింటాకే.
అవును. కంపల్సరీ.
కలర్ ఫిక్స్ అవ్వాలంటే పైన మీరు ఏదన్నా వెయ్యండి, బేసిక్గా ఉండేటటువంటి ఫౌండేషన్గా ఉండేటటువంటిది మాత్రం గోరింటాకే ఉంటుంది.
గోరింటాకు. సో అన్ని రకాలుగా మంచిదమ్మా.
మంచిది, తిన్నా తప్పు లేదు, తినాలి కూడా.
తప్పు లేదంటారు. అవును.
ముఖ్యంగా కొన్ని వర్గాల వారు పుట్టబోయే శిశువు తెల్లగా ఉండాలని చెప్పి గర్భవతులకి రోజు ఇంత గోరింటాకు ఉండ తినిపిస్తారు.
అవును. ఉండ పెడతారు. అవును.
అంటే గుడ్లు అవి లేకుండా జాగ్రత్తగా తినేదైతే, ఇప్పుడు ఆకుల మధ్య చిన్న చిన్న పురుగులు గుడ్లు ఉంటాయి కదా, అప్పుడప్పుడు అశ్రద్ధగా చేసేస్తారు, ఏం తినేది కాదు కదా అని.
అవును. అవును. అవును.
కాదు, అట్లా చేయకూడదు. చక్కగా కడిగి శుభ్రం చేసి దాన్ని బాగా మెత్తగా నూరి ఒక కుంకుడు గింజంతా
నూరి ఉండలు చేసి ఇచ్చేస్తే
తింటూ ఉంటే అంత నిజమో తెలియదు కానీ చేస్తారు మరి. అది అంత రంగుని శాశ్వతంగా ఉంచే లక్షణం కలిగినటువంటిది.
ఎస్.
అయితే రాజస్థాన్ ప్రాంతంలో మాత్రం బ్లాక్ హెన్ అసలు చెట్లే ఉంటాయి.
ఆహా!
మన దగ్గర ఇట్లా మామూలుగా ఉండేటటువంటిది ఎర్రగా పండేటటువంటిది కదా, అది నల్లగా పండుతుందిట.
అవును. ఆహా!
దాన్ని తెచ్చుకుంటారు చాలామంది తలకి రంగు వేయడానికి.
అవును.
మరి అది ఎంత శాశ్వతంగా ఉంటుందో వెలిడిటీ నాకు తెలియదు.
తెలీదు. ఎస్. రైట్ అమ్మా.
నమస్తే అమ్మ.